Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం న్యాచురల్గా మన ఇంట్లో దొరికే కొన్ని వస్తువులతో వైట్ హెయిర్ని బ్లాక్గా ఎలా మార్చుకోవాలి. ఈ మధ్య ప్రతి ఒక్కరికి చాలా పెద్ద సమస్యగా మారుతుంది వైట్ హెయిర్. వైట్ హెయిర్ అనే దానికి ఒక వయసుతో సంబంధం లేకుండా మనకి ఒక మిడిల్ ఏజ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. మిడిల్ ఏజ్ ఏంటి, చాలా ఎర్లీగానే వైట్ హెయిర్ సమస్య ప్రతి ఒక్కరికి ఉంటూనే ఉంది. First of all hair fall అవుతుంది కదా అని చెప్పేసి ఒక టెన్షన్ అయితే, ఆ హెయిర్లో కూడా చాలా తొందరగా మనకి వైట్ హెయిర్ అనేది రావటం అతిపెద్ద సమస్యలాగా మారింది. దీనికోసం చాలా రకాల ట్రీట్మెంట్స్, చాలా రకాల హెయిర్ డ్రైట్స్ అనేది మనం యూస్ చేస్తూ ఉన్నాం. ఆ హెయిర్ డైయింగ్స్ అనేది యూస్ చేయటం మూలన దాంట్లో ఉన్న కెమికల్స్ మూలన మన స్కిన్లోకి రకరకాల పిగ్మెంటేషన్స్ అనేది వస్తూ ఉంటుంది. అదేంటి హెయిర్లో యూస్ చేస్తే స్కిన్కి ఎలా వస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి. చూడండి, మనం ఎప్పుడైతే హెయిర్ డై అనేది పెట్టుకుంటామో దాని తర్వాత హెయిర్ని మంచిగా వాష్ అనేది చేసుకుంటామో ఆ సమయంలో అదంతా లిక్విడ్ లాగా కారి మన బాడీ మీద నుంచి పాస్ అవుతూ కిందకి వెళ్తుంది. ఆ సమయంలో అదంతా మన స్కిన్ మీద కూడా అప్లై అవుతున్నట్టుగా ఉంటుంది. అక్కడి నుంచి మీకు కెమికల్ రియాక్షన్ అనేది జరిగి పిగ్మెంటేషన్ అనేది కూడా వస్తూ ఉంటుంది. అయితే ఇటువంటి ఏ ప్రాబ్లం లేకుండా కేవలం రెండే రెండు వస్తువులతో మన ఇంట్లో దొరికే ఈజీగా ఈ రెండు వస్తువులతో మనం న్యాచురల్గా ఇంట్లోనే క్రమక్రమంగా మన హెయిర్ అనేది వైట్ నుంచి బ్లాక్గా ఏ విధంగా మారుతుందో ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, చాలామందికి ఈ ప్రాబ్లం అనేది ఏదైతే ఉంటుందో అది ఎక్కువ శాతంగా జెనెటిక్ కూడా ఉంటుంది. ఎవరికైతే వాళ్ళ పెద్దవాళ్ళకి ఇంట్లో ఎక్కువగా ఇలాంటి సమస్యలు అనేవి ఉంటాయో వాళ్ళకు కూడా అది జనరేషన్ పరంగా వస్తూ ఉంటుంది. బట్ ఈ రోజుల్లో జనరేషన్తో సంబంధం లేకుండా కూడా ఎక్కువ శాతంగా జనాలకి ఈ ప్రాబ్లం ఉంటుంది. దానికి అతిపెద్ద కారణం ఏదైతే ఉందో అది మన తీసుకున్న ఆహారం బట్టి, అలాగే మన బాడీలో ఎన్నో రకాల పోషక తత్వాలు తక్కువ అవటం మూలన, అంటే వాటి లోపం మూలన మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటుంది. మనం తీసుకుంటున్న జంక్ ఫుడ్, రెస్ట్లెస్ లైఫ్ లాంటిది, అలాగే ఎక్కువగా గ్యాజెట్స్కి దగ్గర అవటం, ఇవన్నీ కూడా అతిపెద్ద సమస్యలాగా మారి మనకి బాడీ మీద ఎన్నో రకాల ఈ విధంగా ఉన్న చేంజ్మెంట్స్ అనేవి చూపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఏదైతే వస్తువులు వాడుతున్నామో అది కేవలం ఒక కరివేపాకు. కరివేపాకు గురించి మనం విడిగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్క హెయిర్ ఆయిల్స్లో, బ్యూటీ టిప్స్లో ప్రతి దాంట్లో కరివేపాకుని చాలా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. దీంట్లో నిండా పుష్కలంగా ఉండే మినరల్స్, ప్రోటీన్స్ ఏవైతే ఉంటాయో అవి మన జుట్టుకి చాలా మంచి పోషక తత్వాల్ని అందిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఒక గుప్పిడ ఏదైతే కరివేపాకు ఉంటుందో దాన్ని తీసుకోవాలి. అది కూడా పచ్చిగా ఉన్న పచ్చాకులాగా ఉన్న కరివేపాకుని తీసుకోకూడదు. కొంచెం కరివేపాకుని తీసుకొని దాన్ని నీడ పట్టున, అంటే రూమ్ టెంపరేచర్లో మీరు దాన్ని కాస్త ఎండబెట్టుకోవాలన్నమాట. అవి బాగా డ్రై అవ్వకుండా కాస్త వాటి రంగు మారిన దాకా ఉంచుకొని వాటిని తీసుకొని మంచిగా శుభ్రం చేసుకొని ఒక బౌల్లోకి పెట్టుకోండి. ఇక రెండో ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో అది మనకు కావాల్సింది తెల్ల నువ్వులు. నువ్వుల్లో కూడా ఉన్న పోషక తత్వాలు ఏవైతే ఉంటాయో అవి చాలా మంచిగా మనకి అందిస్తూ ఉంటుంది. కేవలం నువ్వులు తింటే మన బాడీలో ఎన్నో రకాల కాల్షియం ఏదైతే ఉందో అది మంచిగా ఉత్పత్తి అయ్యి మన బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నువ్వుల గురించి మన పురాణాల్లో కూడా తెలియజేసి ఉంది. అవి మనకి ఎంత బాగా విటమిన్స్ని, మినరల్స్ని అలాగే కాల్షియంని ప్రొడ్యూస్ చేసి ఇస్తుందో. సో ఈ నువ్వులు ఏదైతే ఉందో అది ఇంటర్నల్ కాకుండా ఎక్స్టర్నల్ కూడా మనకి చాలా బాగా యూజ్ అనేది అవుతుంది. ఇక్కడ మీరు ఎక్కువ రోజుల కోసం రెడీ చేసి పెట్టుకుంటే అది మీరు దానికి తగ్గట్టుగా కొలతలు అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బౌల్ మీరు కరివేపాకు కానీ తీసుకుంటుంటే దానికి హాఫ్ ఆఫ్ the bowl మీరు నువ్వులు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో ఎటువంటి తడి తేమ లేకుండా శుభ్రంగా తుడుచుకొని దాని తర్వాత కరివేపాకు అలాగే ఈ తెల్ల నువ్వులు ఏవైతే ఉన్నాయో రెండింటిని మిక్సీ జార్లో వేసేయండి. ఇక దీన్ని డ్రైగానే మీరు మంచిగా మిక్సీ పట్టేసుకోండి. బాగా ఫైన్ పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదండి. కాస్త కచ్చాపచ్చాగా మంచిగా దీన్ని చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇంకా ప్యాన్లో కూడా ఎటువంటి తడి తేమ లేకుండా మంచిగా ఎప్పుడైతే అది లైట్గా వేడెక్కుతుందో అప్పుడు మీరు మిక్సీ పట్టుకొని ఉన్న ఈ కరివేపాకు అలాగే నువ్వుల పౌడర్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి ఆ ప్యాన్లో వేసేయాలి. ఇక మంచిగా అవి మాడకుండా ఫుల్లో పెట్టేసేసి ఎప్పుడు కూడా ఏ రెమెడీస్ని చేయకూడదు. అలా చేస్తే దాంట్లో ఉన్న పోషక తత్వాలు ఊరికే మాడిపోయి అన్నీ నాశనం అనేది అయిపోతుంది. అది మీకు యూస్ఫుల్గానే ఉండదు. సో ఎప్పుడు కూడా మీడియంకి కూడా తగ్గించుకొని ఫ్లేమ్ని పెట్టుకొని కాస్త టైం పడుతుంది, పేషెన్స్గా ఉండి మీరు చేసుకుంటే చాలా మంచిది. ఒకసారి చేసుకుంటున్నారు కదా, పదే పదే అయితే చేసుకోరు. సో ఆ చేసేటప్పుడు మంచిగా పేషెన్స్తో నుంచొని దాన్ని నిదానంగా చిన్నగా గెరిటతో ఇటు ఇటు తిప్పుతూ దాన్ని మీరు ఎప్పుడు దాకైతే దాని కలర్ చేంజ్ అవ్విపోదు, బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిన దాకా దాన్ని మీరు తిప్పుతూ ఉండాలి. ఇక అది అలా అయిపోయిన తర్వాత మంచిగా గ్యాస్ ఆపేసుకొని దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక ఒక నార్మల్ రూమ్ టెంపరేచర్కి దీనికి ఇది వచ్చిన దాకా ఉంచుకోవాలి. దాన్ని పెనంలోంచి తీసేసి వేరే ఒక ప్లేట్లో వేసుకోండి. లేదు అని అంటే మీరు అలాగే పెనంలో పెడితే ఆ హీట్కి అది ఇంకా కాస్త వేడెక్కి నల్లగా మాడిపోయే అవకాశం అనేది ఉంటుంది. నార్మల్ ప్లేట్లోకి తీసేసుకున్నాక అది ఎప్పుడైతే నార్మల్గా రూమ్ టెంపరేచర్తో చల్లబడిపోతుందో ఇంకా అప్పుడు మీరు దీంట్లో వేయాల్సింది ఏంటి అని అంటే ఒక బౌల్లోకి ఈ పౌడర్ అంతా తీసేసుకోండి. ఇక ఎక్కువ శాతంగా గాజు కానీ లేదంటే ఇంకేదైనా మీ దగ్గర స్టీల్ది ఉంటే తీసుకోండి, ప్లాస్టిక్ దాంట్లో అయితే వేయకండి. ఈ రెండింటిని తీసుకొని గాజు బౌల్లో దీన్ని వేసేసుకోండి. ఇక మీరు రెగ్యులర్గా ఏ హెయిర్ ఆయిల్ అయితే యూస్ చేస్తారో అది కోకోనట్ ఆయిల్ కావచ్చు, లేదంటే రకరకాల ఆయిల్స్ మనం యూస్ చేస్తాం కదా. కొంతమంది ఈ మధ్య బజార్ నుంచి వచ్చే ఆనియన్ ఆయిల్స్ అని చెప్పేసి, నువ్వుల నూనె అని చెప్పేసి, అలా మీరు ఏ హెయిర్ ఆయిల్ అయితే యూస్ చేస్తారో దాన్ని దాంట్లో వేసేయండి. ఇక దీన్ని మంచిగా తిప్పేసుకోండి స్పూన్తో. అప్పుడు ఏమవుతుందంటే మీరు బాగా డ్రై చేసి పెట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది మ్యాష్ అయిపోయి ఆ ఆయిల్లోకి దాని కంటెంట్ అనేది మొత్తం వచ్చేస్తుంది. స్పూన్తో అలా అలా తిప్పితే అది మొత్తం పొడిలాగా అయిపోయి ఆ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా అలా మీరు ఒక హాఫ్ అన్ అవర్ దాకా దాన్ని పక్కన పెట్టేసేయండి. అలా పెట్టేస్తే దాంట్లో ఉన్న పోషక తత్వాలంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇక దీన్ని మంచిగా వడకట్టేసుకోండి. వడకట్టుకొని ఒక గిన్నెలోనో బౌల్లోనో తీసుకొని, లేదంటే మీరు యూజ్ చేసుకునే హెయిర్ ఆయిల్ బాటిల్ ఏదైతే ఉంటుందో దాంట్లో వేసేసుకోండి. ఇక ఫ్రెండ్స్, దీంతో పాటు మన ఉసిరికాయలు ఉంటాయి కదా, పెద్ద ఉసిరికాయలు, దాంతో మనం మురబ్బా అని చెప్పి కూడా చేసుకుంటాం. అంటే బెల్లం పాకంలో వీటిని వేసేసి కొద్ది రోజులు అలాగే పెట్టేస్తే మంచిగా అవి ఉబ్బి మనకి మురబ్బాలాగా తయారవుతుంది. దాన్ని కూడా మీరు రోజుకు ఒక స్పూన్తో మీరు తింటే మాత్రం దాన్ని మ్యాష్ చేసుకొని మీ హెయిర్ లోపల నుంచి బాగా బ్లాక్ అవుతుంది, హెయిర్కి స్ట్రెంథనింగ్ కూడా ఇస్తుంది, ఇక మీ హెయిర్ కూడా బాగా ఒత్తుగా పెరుగుతుంది. సో దీన్ని కూడా దీంతో పాటు ట్రై చేయండి. ఇక దాని తర్వాత మీరు ఎవ్రీ డే నైట్ పడుకోబోయే ముందు, మీకు కానీ నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం నైట్ పడుకోబోయే ముందు ఈ ఆయిల్తో మంచిగా మసాజ్ చేసుకొని, ఇక దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేచి తలస్నానం అది చేసేసుకోండి. తలస్నానం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎక్కువ హీట్ ఉన్న వాటర్తో పోసుకోకూడదు, లైట్ గోరువెచ్చని నీళ్ళతోనే చేసుకోవాలి. ఒకవేళ కాదు మీ దగ్గర టైం ఉంది, మీరు వర్కింగ్ ఉమెన్ కాదు అని అనుకుంటే దాన్ని 24 అవర్స్ ఉంచి దాని తర్వాత తలస్నానం అది చేయండి. బట్ ఎప్పుడు చేసినా గోరువెచ్చని నీటితోనే చేయండి, ఎక్కువ హాట్ ఎక్కువగా కూల్ వాటర్తో మాత్రం తలస్నానం చేయకండి. సో ఈ విధంగా మీరు కంటిన్యూగా చేస్తే మీ హెయిర్ ఏదైతే ఉందో అది క్రమక్రమంగా బ్లాక్ కలర్లో న్యాచురల్గా మారిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు కానీ డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటే దాంట్లో కాస్త కర్పూరం పౌడర్ యాడ్ చేసుకుని కూడా మీరు మసాజ్ చేసుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.